అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఒక తల్లి తన కూతురి దగ్గర 10 రోజులు ఉందామని వెళ్ళింది. కానీ ఆ కూతురు తన అత్తగారి పట్ల ప్రవర్తిస్తున్న తీరుకు ఆశ్చర్యపోయి 5 రోజులకే తిరిగి వచ్చేసి కూతురికి ఒక ఉత్తరం రాయడం జరుగుతుంది. ఆ కథ ఏంటో ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. మీకు సమ్మతంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని ఆశిస్తున్నా. అమ్మా, నాన్నగారు పోయి ఏడాది కావాల్సిందిగా సంవత్సరికం కూడా అయిపోయింది. ఇప్పుడైనా మాతో వస్తావా? ఏంటమ్మా ఏం మాట్లాడవు? ఇంకా దేని గురించి మీ ఆలోచన? తల్లి ఏం చెప్తుందా అని ఆత్రంగా తల్లి మొహంలోకి చూశాడు అన్వేష్. ఇప్పటికిప్పుడు అంటే ఎలారా అన్వేష్? పొలం కౌలు గురించి మాట్లాడాలి. ఉన్న పలంగా ఇల్లు ఇలా వదిలేసి వస్తే ఎలా? అనవసరమైనవి వదిలించి అవసరమైనవి సామాన్లంతా ఓ గదిలో సర్ది మిగిలిన ఇల్లు ఎవరికైనా అద్దెకిస్తే ఎవరో ఒకరు ఇల్లు కనిపెట్టుకుని ఉంటారన్న ధైర్యం కూడా ఉంటుంది. మౌనంగా ఉన్న కోడలి వైపు చూస్తూ అంది. ఆ పనులన్నీ త్వరగా పూర్తయ్యేలా చూడమ్మా, నాకు ఎక్కువ రోజులు లీవ్ పెట్టడానికి కుదరదు, మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అన్నాడు. సరేలేరా, నువ్వంతగా చెప్పాలా? నీ దగ్గర కాక నేను ఇంకెక్కడికి వెళ్ళాలి చెప్పు అంటూ మురిపెంగా కొడుకు వైపు చూసింది శారదమ్మ. శారదమ్మ వాసుదేవులకు ఒక కొడుకు కూతురు కలిపి ఇద్దరు సంతానం. కొద్దిపాటి పొలంతో పాటు మరికొంత పొలంని కౌలుకు తీసుకొని ఎంతో కష్టనష్టాలు కోర్చి కొడుకుని ఎంటెక్, కూతురిని డిగ్రీ వరకు చదివించారు. డిగ్రీ కాగానే కూతురు అందాన్ని చూసి అన్వేష్ ఫ్రెండ్ రేవంత్ ఇష్టపడి మరి పెద్దల నొప్పించి పెళ్లి చేసుకున్నాడు. కొడుక్కి మంచి జీతంతో ఓ ఎంఎన్సీ కంపెనీలో జాబ్ రాగానే ఒక ధనవంతుల సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. అల్లుడికి కొడుక్కి 5 అంకెల జీతం రావడం, వాళ్ళు జీవితంలో సెటిల్ అయి పిల్లా పాపలతో ఆనందంగా గడపడం చూసి ఆ దంపతులిద్దరూ ఎంతగానో మురిసిపోయారు. కానీ వాళ్ళ సంతోషం చూసి విధికి కన్ను కుట్టిందో ఏమో గాని మెట్ల మీద నుంచి జారిపడి తలకి గాయం తగలడంతో వాసుదేవ్ దేవుని హాస్పిటల్కి తీసుకెళ్లేలోపే చనిపోయారు. తనని ఒంటరిదాన్ని చేసి భర్త హఠాత్మరణం పొందడాన్ని తట్టుకోలేకపోయింది శారదమ్మ. కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. తల్లిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయాడు అన్వేష్. ఒక్కదానివే ఇక్కడ ఎందుకమ్మా, మాతో పాటు వచ్చేయొచ్చుగాని ఎన్నోసార్లు బ్రతిమలాడాడు. ఇప్పుడు నాకు ఎక్కడికి రావాలని లేదురా, కొద్ది రోజుల తర్వాత చూద్దాంలే అంది. అందుకని సంవత్సరికం కాగానే తల్లిని తనతో తీసుకువెళ్ళాలని అడిగాడు. అమ్మా, అన్నయ్యతో బెంగళూరు వెళ్ళావంటే మళ్ళీ ఎప్పుడొస్తావో ఏమో, నాన్నున్నప్పుడు ఇద్దరు కలిసి రావటమే. నువ్వు మా ఇంటికి వచ్చి ఏడాదిన్నర దాటిపోతుంది, ఓసారి రామ్మా ఇంటికి అంటూ ఫోన్ చేసింది కూతురి గీత. గీత ఫోన్ చేసి పదే పదే అడగడంతో తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్తుంటే వాళ్ళతో పాటు బయలుదేరింది శారదమ్మ.
అల్లుడు స్టేషన్కు వచ్చి ఇంటికి తీసుకువెళ్ళాడు. బాగున్నారా వదినగారు అంటూ పలకరించింది వియ్యపురాలు దుర్గమ్మ. ఆ దుర్గమ్మను చూసి విస్తురిపోయారు శారదమ్మ గారు. నిండుగా పుష్టిగా ఉండే దుర్గమ్మ గారైనా ఇంతలా చిక్కిపోయారు, ఎలా ఉండే ఆమె ఇలా అయ్యారేంటి అనుకుంటూ బాగున్నాను వదినగారు, మీరు బాగున్నారా అంటూ పలకరించింది. అమ్మమ్మ అంటూ పరుగున వచ్చి మనవడు మనవరాలుని చూసి, ఉండండి ఉండండి, రాత్రంతా ప్రయాణం చేసి వచ్చాను కదా, స్నానం చేసి వస్తానంటూ బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళింది. స్నానం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ టిఫిన్ తిని కాఫీ తాగుతుందే గాని దుర్గమ్మ గారినే గమనిస్తున్నారు శారదమ్మ గారు. ఇల్లు ఊడ్చి తుడిచి వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, కూరలు తరిగివ్వడం, అంట్లు తోమి తుడవడం, సర్ది పెట్టడం, అన్ని పనులు దుర్గమ్మే చేస్తున్నారు. అది చూసి, అదేమిటి వదిన గారు, ఈ పనులన్నీ మీరు చేస్తున్నారు, పనమ్మాయి రావటం లేదా ఆశ్చర్యంగా అడిగింది శారదమ్మ. లేదమ్మా, మానేసింది అందుకే అని కూతురు సమాధానం. ఆ సమాధానం విని, ఎందుకు మానేసింది, ఎన్నో ఏళ్ళుగా సొంత పని మనిషిలా నమ్మకంగా పనిచేస్తుంది కదా అంది. ఒంట్లో బాగుండటం లేదని 2 నెలల నుండి రావటం లేదమ్మా. మరి ఇంకెవరినైనా పనికి పెట్టుకోలేకపోయావా గీత? ఏదో ఒక రోజు 2 రోజులు అయితే ఎలాగో చేయొచ్చు, కానీ రోజూ ఇంట్లో పనంతా చేయాలంటే మాటలా. అందులోని మీ ఇల్లు చాలా పెద్దది కదే, పైగా ఇంటి చుట్టూ మొక్కలు కూడా పెంచుతున్నట్లున్నావుగా. పిల్లలతో ఇంత పని చేయాలంటే కష్టం కదా. చాలామందిని అడిగి చూశానమ్మా, ఎవరూ దొరకటం లేదు. పనాళ్ళు ఉన్నా లేకపోయినా మన పని మనకి తప్పదు కదమ్మా అని నవ్వింది గీత. తను ఏదైనా పని అందుకోబోతుంటే కూతురుతో పాటు దుర్గమ్మ గారు కూడా అడ్డుపడి చేయనివ్వటం లేదు. ఓ రోజు సాయంత్రం దుర్గమ్మ పెరట్లో మొక్కలకు నీళ్లు పోయడం చూసిన తల్లి పక్కకి చేరింది గీత. అమ్మా, మీ అల్లుడు ఈవిడ గారిని ఇక్కడికి శాశ్వతంగా తీసుకొచ్చేశాడే. ఈ మధ్య ఆరోగ్యం కూడా అంత బాగుండటం లేదు కదా, ఒకదానివే అక్కడ ఎందుకని తీసుకొచ్చారు. ఇక్కడ దిగబెట్టాడు. ఆయన గారికేమో పగలంతా ఏసీ గదిలో ఆఫీసుల్లో కూర్చుంటాడు. తప్పనిసరి తద్దినంలో ఈవిడ గారిని భరించాల్సింది నేనేగా. ఇక్కడ నేనేదో ఓపికగా ఉండి అందరికీ చాకరీ చేసేదానిలా కనిపిస్తున్నానేమో. అందుకే నాకు ఒళ్ళు మండి కావాలనే పని మనిషిని మానిపించేశాను. మా అత్తగారికి తను స్వయంగా చేసుకుంటే తప్ప మరొకరు చేసే ఏ పని నచ్చదు. నువ్వు చేసినా మళ్ళీ తను చేసుకుంటుంది. కొన్నాళ్ల పాటు రావద్దు, అంతగా అవసరమైతే నేనే కబురు పెడతానులే అని చెప్పాను పనమ్మాయికి. ఇక నుండి ఈవిడ గారికి తిండి తిప్పలు, మందులు, బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా. ఈవిడ గారికి ఇన్ని జరిపి మళ్ళీ పని మనిషికి అంతంత జీతం ఇవ్వడం ఎందుకు? వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు పని మనుషులు లేకుండా ఇంట్లో పనంతా తనొక్కతేగా చేసుకునేది. ఇప్పుడు చేయలేదా ఏంటి? అక్కడ చేసినట్లే ఇక్కడ చేస్తుంది అంతే కదమ్మా. కూతురు మాటలు కళ్ళు పెద్దవి చేసుకుని విస్తరబోయి చూసింది శారదమ్మ. అమ్మా, అక్కడున్న పొలం అమ్మేసి పిల్లలు ఇద్దరి పేరు మీద ఇక్కడ 2 ఫ్లాట్లు తీసుకుంటాను అంటున్నాడు మీ అల్లుడు గారు. ఇల్లు కూడా బేరం పెట్టాం, దాన్ని కూడా అమ్మేసి ఆ వచ్చిన డబ్బును పిల్లలిద్దరి పేరు మీద బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ వేయాలనుకుంటున్నాం.
అన్నట్లు మరిచాను, అన్నయ్య కూడా నిన్ను బెంగళూరు తీసుకువెళ్ళాక మన ఊర్లో ఉన్న పొలం ఇల్లు అమ్మాలని అనుకుంటున్నాడు. ఒకవేళ అవి కానీ అమ్మడం జరిగితే నాకు కూడా వాటా ఇవ్వాలి, ముందే చెప్తున్నాను. ఇవ్వకపోతే ఊరుకోను. వాడికి ఎలా నచ్చ చెప్పుకుంటావో అది నీ ఇష్టం అంది. ఆ మాటలు విన్నాక ఇక కూతురు చెప్పేవన్నీ బుర్రకు ఎక్కటం లేదు శారదమ్మ గారికి. ఏదో ఆలోచిస్తూనే ఉండిపోయింది. మర్నాడు సాయంత్రం గీత ఫ్రెండ్స్ ఇద్దరు ఆడవాళ్ళు వస్తే హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళు వచ్చిన విషయం తెలియక ఉతికిన బట్టలు మడతపెట్టి ఎవరి గదుల్లో వాళ్ళు సర్దుకుంటారని హాల్లో నుండి బెడ్రూమ్లోకి వెళ్ళింది దుర్గమ్మ. ఆ తర్వాత పెరట్లోకి వెళ్ళిపోయింది. ఆ వచ్చిన వాళ్ళలో ఒక ఆమె వెళ్తూ వెళ్తూ మొక్కలకి పాదులు చేసి నీళ్లు పెడుతున్న దుర్గమ్మను చూసి, ఎవరివిడా, పనులు ఎంతో చక్కగా బాధ్యతగా చేస్తుందే, మాకు కూడా ఇలాంటి పనివారు దొరికితే చూడు గీత అన్నది వయ్యారాలు వలుకుతూ. ఆ మాటలు విన్న గీత వెంటనే టాపిక్ మార్చి వాళ్ళని గేటు వరకు సాగనంపింది. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఎదురుగా రావద్దని చిలక్కి చెప్పినట్లు ఎన్నిసార్లు చెప్పాను, అయినా ఈవిడింతే. చూసిన వాళ్ళంతా పని మనిషిని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక చస్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈవిడ్ని అంటూ దుర్గమ్మ స్నానానికి వెళ్ళడం చూసి తల్లి ముందు విసుక్కుంది గీత. ఇంట్లో ఇంతకు ముందున్న పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి చాలా తేడా కనిపించింది శారదమ్మకి. ఓ వారం 10 రోజులు మనవడు మనవరాలతో సరదాగా గడపాలని వచ్చింది. ఐదో రోజే తిరుగు ప్రయాణం అయిపోయారు. 10 రోజుల తర్వాత కూతురుకు ఉత్తరం రాసింది. అమ్మా గీత, అన్నయ్యతో బెంగళూరుకి రాను, ఇక్కడే ఉంటానని చెప్పావట కదమ్మా. ఎందుకు అని నువ్వు నన్ను ఎన్నిసార్లు అడిగినా ఎలా చెప్పాలో అర్థం కాక ఇప్పుడు ఇలా నీకు ఉత్తరం రాస్తున్నాను. నిన్ను చూస్తుంటే చాలా మారిపోయావనిపిస్తుంది. నీలో ఉండే జాలి, ప్రేమ, కరుణ ఏమైపోయాయో అర్థం కావటం లేదు. చిన్నతనంలోనే భర్త చనిపోతే ఎన్నో కష్టాలు పడి ఆశలు కోరికలు చంపుకొని తిని తినక ఉన్న దానిలో ఒక్కగానొక్క కొడుకుని ఇంత వాడిని చేశారు మీ అత్తగారు. వయసు మళ్ళీ శక్తి నశించి ఆరోగ్యం బాగాలేని పరిస్థితిలో కొడుకు ఆదరణ కోసం వస్తే చివరి రోజుల్లో ఆమెను నువ్వు ఎంత బాధ పెడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? తిండి తిప్పులు బట్టలు అన్నీ మేమే చూసుకోవాలిగా అన్నావే, ఆమె కూడా ఇంచుమించుగా నా వయసే కదా. ఈ వయసులో మాలాంటి వాళ్ళం ఎంత తింటాం చెప్పు? ఆమె తినే ఆ 4 మెతుకులు నీకు భారంగా అనిపించిందా? మీరంతా తిన్నాక మిగిలిపోయినంత లేదు ఆమె తినే తిండి. రేపు ఏదైనా నా పరిస్థితి బాగోలేక నీ దగ్గర ఉండాల్సి వస్తే నా గురించి కూడా ఇలానే అనుకుంటావా అమ్మా? ఇక ఈ వయసులో ఒళ్ళు దాచుకోవడానికి ఏవో 4 సాదా చీరలు తప్ప మాలాంటి వాళ్ళకి పట్టు పీతాంబరాలు అవసరం లేదు కదా. ఆమెకి కొనే చీరలన్నీ కలిపినా నువ్వు కొనుక్కునే ఒక్క చీర ఖరీదు కూడా ఉండదు. నెల మొత్తం మీ అత్తగారికి అయ్యే ఖర్చు ఎంత? ఎంత చూసినా మీరు మీ పిల్లలు ఒకరోజు సినిమా చూసి రెస్టారెంట్లో భోజనం చేసినంత కూడా అవ్వదు. అవునంటావా కాదంటావా? కడుపు నిండా తిండి కూడా తినకుండా 25 ఏళ్ళు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎంతో ప్రేమగా పెంచుకోబట్టే నీ భర్త ఈరోజు లక్షలు సంపాదిస్తూ నిన్ను నీ పిల్లలు ఏసీ గదుల్లో ఉంచి ఏసీ కారులో తిప్పగలుగుతున్నాడు. అనారోగ్యంతో తన పని తాను చేసుకోలేక కన్న బిడ్డ దగ్గరికి వస్తే మీ ఇంటిల్లపాది అందరి పనులు చేపిస్తున్నావే.
అది కూడా పని మనిషిని మాన్పించి మరీ ఎంత దారుణం. తను రాకముందు నీకు ఇంటి పనికి ఒకరు, వంట పనికి ఒకరు ఉండేవాళ్ళు కదా. వయసులో ఉన్న నీవే నీ ఇంట్లో పని చేసుకోలేక ఇద్దరు పని వాళ్ళని పెట్టుకుంటే వయసు మళ్ళిన మీ అత్తయ్య ఇంటిడి చాకరీ ఎలా చేయగలుగుతుందో అనుకుంటున్నావమ్మా? అత్తగారంటే తల్లి తర్వాత తల్లి లాంటిది అని ఎందుకు అనుకోవట్లేదు నువ్వు? ఆమె స్థితిలో నేనే ఉంటే ఒక్కసారి ఊహించుకో నీకెంత బాధ కలుగుతుందో. ఇలా అంటున్నానని కోపం తెచ్చుకోకు గీత. అయినా మాలాంటి వాళ్ళం ఇంకా ఎన్నాళ్ళు ఉంటామో. ఈ వయసులో మాకు ఉండేది ఒకే ఒక్క కోరికమ్మా, ఉన్న 4 రోజులు కన్న బిడ్డల దగ్గర మనశ్శాంతిగా బ్రతికి ప్రశాంతంగా తనువు చాలించాలని. కానీ ఈ కాలం ఆడపిల్లలు భర్తలు కావాలి, వాళ్ళు సంపాదించే లక్షల జీతం కావాలి, వాళ్ళ వెనుకున్న ఆస్తులు కావాలి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వద్దు. నోరారా వాళ్ళని అత్తయ్య మామయ్య అని పిలవడానికి కూడా ఇష్టపడటం లేదు. కారణం వాళ్ళు పరాయి వాళ్ళు, పనికిరాని వాళ్ళు, అంటరాని వాళ్ళు. నువ్వే నీ అత్తగారిని ఓ పని మనిషిని చేస్తే నీ ఇంటికి వచ్చిన వాళ్ళు అలా అనుకోవడంలో తప్పే ఉందమ్మా. పని మనిషి కాదు మా అత్తగారిని చెప్పే సంస్కారం నీకు లేకపోయే నా కడుపున పుట్టి నా పెంపకంలో పెరిగిన నువ్వే ఇలా ఉంటే ఇక నీ వదిన మాత్రం నన్ను బాగా చూస్తుందని గ్యారంటీ ఏంటి? తను నీలాంటి ఆడపిల్లే కదా. నేను తనకు అత్తగారిని, మీ భాషలో తప్పనిసరి తద్దినాన్నే కదా. ఉన్న ఆస్తులు వదులుకొని ఈ ఇల్లును వదిలి మీ ఇళ్ళకు వచ్చి మీ ఇళ్లల్లో పని మనుషులుగా మారి మీరు అనే సూటిపోటి మాటలు భరిస్తూ ఆ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడా అని ఎదురు చూస్తూ జీవితం బతకాల్సిన కర్మ నాకు వద్దమ్మా. నీ ఇంటి వాతావరణం చూశాకే నాకు జ్ఞానోదయం అయ్యింది. నువ్వే కాదు, ఈ రోజుల్లో చాలామంది కోడళ్ళు నీలానే ప్రవర్తిస్తున్నారు. అందుకే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా ఇంటిలోనే ఉండాలని, నేను ఉన్నంత వరకు నా ఆస్తులు కూడా అమ్మకూడదని నిర్ణయించుకున్నాను. చివరిగా ఒక్క మాట, నీలో జాలి, దయ, మానవత్వం అనేది ఏమాత్రమైనా ఉంటే ఈ చివరి రోజుల్లో మీ అత్తగారికి కాస్తంత సంతోషాన్ని, మనశ్శాంతిని కలిగించి ఆమెలో ఈ అమ్మని చూసుకుంటావని ఆశిస్తూ, కాదు కాదు అభ్యర్థిస్తూ మీ అమ్మ శారదమ్మ. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక పాదాభి వందనాలు.